మనం రోజూ చూసే ప్రపంచానికి ఆవల, నగరాల వెలుగులకు దూరంగా భారతదేశపు పల్లెటూరి చీకటి పొరల్లో కొన్ని కథలు సజీవంగా ఉన్నాయి. ఇవి కట్టుకథలు కావు, తరతరాలుగా చెప్పుకుంటున్న నిజాలు, ప్రాణం తీసిన పగలు, మాయమైపోయిన మనుషులు, శాపగ్రస్తమైన ఆత్మల గాథలు. ఈ కథలు కేవలం భయపెట్టడానికే పుట్టలేదు. అవి ఆయా ప్రాంతాల భౌగోళిక పరిస్థితులు, అక్కడి ప్రజల భయాలు మరియు వారు ఎదుర్కొన్న ప్రమాదాల నుండి పుట్టినవి. చిత్తడి నేలల్లోని ఊబి మృత్యువుగా మారితే, మంచు తుఫానులోని ఏకాంతం ఒక రాక్షసిగా రూపుదాల్చింది. ఈరోజు మనం ఆ చీకటి లోతుల్లోకి ప్రయాణిద్దాం. భారతదేశపు మారుమూల ప్రాంతాలలో దాగి ఉన్న 5 భయానక నిజజీవిత కథలను వెలికితీద్దాం. ధైర్యముంటే మాతో రండి. నగరాలకు దూరంగా భారతదేశ పల్లెల్లో నిజజీవిత కథలు సజీవంగా ఉన్నాయి. చీకటి కథలు కేవలం ఊహ కాదు, అవి మీ వెన్నెముకలో చలి పుట్టించే సత్యాలు. వాటిని నిరాకరించడం ప్రమాదకరం. తలుపులు గడియపెట్టినా చీకటి నుండి తప్పించుకోలేరు. ఈ కథలు మిమ్మల్ని రాత్రంతా వెంటాడతాయి. చీకటి మీకోసం వేచి ఉంది. పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ చిత్తడి నేలల్లో రాత్రిపూట ఒక వింత దృశ్యం కనిపిస్తుంది. దాని పేరే అలియా Deyyam దీపాలు. నీటిపై తేలియాడుతూ మినుకు మినుకుమనే రంగురంగుల కాంతి గోళాలు ఇవి. స్థానిక జానపద కథల ప్రకారం ఇవి చేపల వేటకు వెళ్ళి నీటిలో మునిగి చనిపోయిన జాలర్ల ఆత్మలు. ఈ లోకానికి పరలోకానికి మధ్య చిక్కుకుపోయి శాశ్వతంగా ఈ చిత్తడి నేలల్లో తిరుగుతూ ఉంటాయి. ఈ అలియా దీపాలు సుందర్బన్స్ ప్రకృతి లాంటివి. కొన్నిసార్లు దారి చూపే దేవతలు, మరికొన్నిసార్లు ప్రాణం తీసే యమదూతలు. ఈ ప్రాంతం జాలర్లకు జీవనాధారమిస్తుంది, కానీ అదే సమయంలో తుఫానులు క్రూర మృగాల రూపముల్లో ప్రాణాలను బలి తీసుకుంటుంది. ఈ దీపాల ద్వంద్వ స్వభావం ఈ ప్రాంతపు అనిశ్చిత పరిస్థితులకు ఒక ప్రతిరూపం. ఎందరో జాలర్లలాగే మాధవ్ కూడా ఒక అమావాస్య రాత్రి వేటకు బయలుదేరాడు. గంటలు గడిచాయి. దట్టమైన పొగమంచు కారణంగా దారి తప్పిపోయాడు. దిక్కుతోచని స్థితిలో ఉన్న అతనికి దూరంగా ఒక మినుకు మినుకుమనే కాంతి కనిపించింది. అది మరో పడవ లేదా ఊరి దీపమనుకుని ఆశతో అటువైపు తన పడవను నడిపాడు. ఆ దీపాలు నాట్యం చేస్తూ అతన్ని మరింత లోతైన చిక్కని చిత్తడి నేలల వైపు ఆకర్షించాయి. అకస్మాత్తుగా ఆ దీపాలు ఆరిపోయాయి. అతన్ని సంపూర్ణమైన చీకటి నిశ్శబ్దమావరించాయి. నీటిలో ఏదో బలంగా పడిన శబ్దం, అంతే. కొన్ని రోజుల తరువాత అతని ఖాళీ పడవ మాత్రమే దొరికింది. అతని శవం ఒడ్డుకు కొట్టుకొచ్చింది. అలియా దీపాల పిలుపుకు బలైన మరో జాలరిగా మాధవ్ మిగిలిపోయాడు. ఈ దీపాలు కొన్నిసార్లు తుఫానుల నుండి జాలర్లను కాపాడతాయని, మరికొన్నిసార్లు మాధవ్ లాంటి వారిని మృత్యువులోకి లాక్కెళ్తాయని స్థానికులు నమ్ముతారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని భయమే అక్కడి అసలైన శాపం. కాశ్మీర్ లోయను శీతాకాలపు మంచు దుప్పటి కప్పేసినప్పుడు ఒక భయంకరమైన పిశాచి మేల్కొంటుంది. దాని పేరు రాంటస్. పొడవైన చిందరవందరగా ఉన్న జుట్టు దాని శరీరాన్ని కప్పివేస్తుంది. పదునైన దంతాలు మరియు వెనక్కి తిరిగిన పాదాలు. ఈ రాంటస్ కేవలం అత్యంత కఠినమైన శీతాకాలపు రాత్రులలో మాత్రమే కనిపిస్తుంది. దాని లక్ష్యం ఒంటరిగా ప్రయాణించే పురుషులను అపహరించడం. ఈ కథ కేవలం ఒక పిశాచి కథ కాదు. ఇది కాశ్మీర్ శీతాకాలపు భయంకరమైన ఏకాంతానికి, ప్రమాదాలకు వ్యతిరేకంగా తరతరాలుగా చెప్పుకుంటున్న ఒక హెచ్చరిక. ఒంటరిగా మంచులో ప్రయాణించడం ఎంత ప్రమాదకరమో ఈ కథ చెబుతుంది. కాశ్మీర్లో అత్యంత ప్రసిద్ధి చెందిన కథ లావ్లో ఉంది.
అందమైన యువకుడైన లావ్లోన్ ఒక శీతాకాలపు రాత్రి మంచులో చిక్కుకుపోయాడు. అప్పుడు అతనికి ఒక అద్భుత సౌందర్యవతి కనిపించింది. ఆమె అందానికి మంత్రముగ్ధుడై అతను ఆమెను అనుసరించాడు. కాని అది ఒక మాయ. సమీపించగానే ఆమె తన అసలు భయంకరమైన రాంటస్ రూపాన్ని చూపించింది. అతను భయంతో పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని దాని శక్తి ముందు నిలవలేకపోయాడు. రాంటస్ అతన్ని అపహరించి తన పర్వత గుహలోకి తీసుకుపోయింది. సంవత్సరాలు గడిచాయి. లావ్లోన్ ఆ గుహలో బందీగా మారాడు. రాంటస్ అతన్ని తన భర్తగా భావించింది. ఆమె తన ప్రేమికుడిని కోల్పోయిన దుఃఖంతో పురుషులను అపహరిస్తుందని చెబుతారు. ఇది ఆమె క్రూరత్వానికి ఒక విషాదకరమైన కోణాన్ని జోడిస్తుంది. లావ్లోన్ కథ శీతాకాలపు ప్రకృతి అందం వెనుక దాగి ఉన్న ప్రాణాంతకమైన ప్రమాదానికి ఒక హెచ్చరికగా మిగిలిపోయింది.
కేరళలోని వాయనాడ్ ఘాట్ రోడ్డు పక్కన ఒక పెద్ద ఫైకస్ చెట్టు ఉంది. దానికి ఒక భారీ ఇనుప గొలుసు కట్టి ఉంటుంది. ఈ చెట్టు వెనుక వలసవాద దోపిడీకి, నమ్మకద్రోహానికి సంబంధించిన ఒక విషాదగాథ దాగి ఉంది. ఇది కరింతండన్ అనే గిరిజన నాయకుడి కథ. ఆ దట్టమైన అడవుల గుండా రహస్య మార్గాలు తెలిసిన ఏకైక వ్యక్తి అతను. ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఆ మార్గాన్ని కనుగొనడానికి కరింతండన్ సహాయం తీసుకున్నాడు. కరింతండన్ ఆ ఇంజనీర్కు దారి చూపించాడు. కాని ఆ బ్రిటిష్ అధికారి ఆ ఘనత మొత్తం తనకే దక్కాలని కరింతండన్ను దారుణంగా హత్య చేశాడు. చనిపోతూ కరింతండన్ ఆ మార్గాన్ని శపించాడు. ఆ తరువాత ఆ కొత్త రహదారిపై తరచుగా అంతుచిక్కని ప్రమాదాలు జరగడం ప్రారంభించాయి. ప్రయాణికులు ఒక అదృశ్య శక్తి తమను వెంటాడుతున్నట్లు భావించారు. అది న్యాయం కోసం ఎదురుచూస్తున్న కరింతండన్ యొక్క అశాంత ఆత్మ అని స్థానికులు నమ్మారు. ఆత్మను శాంతింపచేయడానికి ఒక పూజారిని పిలిపించి కరింతండన్ ఆత్మను ఒక గొలుసుతో ఆ ఫైకస్ చెట్టుకు బంధించారు.
కథ ఇక్కడితో ముగిసిపోలేదు. అసలైన భయం ఇక్కడే మొదలవుతుంది. దశాబ్దాలుగా ఆ చెట్టుతో పాటు ఆ గొలుసు కూడా పెరుగుతూ వస్తోందని స్థానికులు మరియు సందర్శకులు చెబుతారు. కరింతండన్ ఆత్మ యొక్క ఆగ్రహం ఇంకా చల్లారలేదని, ఆ బంధనాన్ని తెంచుకోవడానికి ప్రయత్నిస్తోందని వారు నమ్ముతారు. ఈ చెట్టు వలసవాదులు చేసిన అన్యాయానికి ఒక సజీవ స్మారక చిహ్నం. ఆ గాయం కాలంతో పాటు పెరుగుతూనే ఉంది. ఉత్తరప్రదేశ్ మరియు బీహార్లోని కొన్ని గ్రామాలలో ఒక వింతైన, భయంకరమైన కథ ప్రచారంలో ఉంది. దాని పేరు లకర్ సుంగ్వా, అంటే కర్ర వాసన చూపించేవాడు అని అర్థం. ఈ లకర్ సుంగ్వా ఒక రహస్యమైన అపరిచితుడి రూపంలో ముఖ్యంగా పిల్లలను లక్ష్యంగా చేసుకుని తిరుగుతాడు. ఒక మధ్యాహ్నం రమేష్ అనే బాలుడు ఒంటరిగా ఆడుకుంటున్నాడు. ఒక అపరిచితుడు అతని దగ్గరకు వచ్చి ఏదో ఆసక్తికరమైన వస్తువును చూపిస్తానని చెప్పి ముందుగా తన చేతిలో ఉన్న చెక్క ముక్కను వాసన చూడమన్నాడు. ఒక్కసారి వాసన చూడు చాలు అని ఆ అపరిచితుడు నమ్మకంగా చెప్పాడు. ఆ బాలుడు కుతూహలంతో ఆ చెక్క ముక్కను వాసన చూశాడు. రమేష్ ఆ వాసన పీల్చగానే రమేష్ ప్రపంచం తలక్రిందులైంది. అతని స్పృహ తప్పిపోయింది. అతనును తనను తాను కోల్పోయాడు. ఏమీ మాట్లాడకుండా అతను లేచి ఆ లకర్ సుంగ్వాను అనుసరించడం ప్రారంభించాడు. తన ఇంటి నుండి, తన ప్రపంచం నుండి దూరంగా నడిచి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేదు. ఈ కథలోని భయం హింసలో లేదు, కానీ నిశ్శబ్దంగా, ఎటువంటి ప్రతిఘటన లేకుండా ఒక వ్యక్తి తన సంకల్పాన్ని కోల్పోవడంలో ఉంది. ఇది ఆధునిక కాలంలో క్లోరోఫామ్ వంటి రసాయనాలను ఉపయోగించి చేసే కిడ్నాప్లకు జానపద రూపం కావచ్చు. బాధితుడు అరవడు, పెనుగులాడడు. వారంతట వారే వెళ్ళిపోతారు. ఇది వెనుక మిగిలిపోయిన కుటుంబానికి మరింత భయంకరమైన పీడకల.
తమిళనాడు జానపదంలో పగ యొక్క భయంకరమైన రూపానికి ప్రతీక పళయానూర్ నీలి కథ. తన భర్త చేతిలో దారుణంగా హత్యకు గురైన నీలి ఆత్మగా మారి పగ తీర్చుకోవడానికి సంవత్సరాల తరబడి అదే అడవిలో ఎదురుచూసింది. ఒకరోజు ఆ వ్యాపారి అదే అడవి గుండా వెళ్తుండగా నీలి అతని రెండవ భార్య రూపంలో ప్రత్యక్షమైంది. తన భర్త తనను వదిలి పారిపోతున్నాడని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె కన్నీళ్లను చూసి గ్రామ పెద్దలు ఆమెను నమ్మారు. ఆమె కపట నాటకం ఎంతగా ప్రసిద్ధి చెందిందంటే తమిళంలో నీలి కన్నీర్, నీలి కన్నీళ్లు లేదా మొసలి కన్నీళ్లు అనే సామెత పుట్టింది. ఆ వ్యాపారి ఎంత వేడుకున్నా వినకుండా ఆ రాత్రికి అతన్ని ఆమెతో ఉండమని ఆదేశించారు. అతని ప్రాణాలకు తమ 70 మంది ప్రాణాలు అడ్డం అని మాట ఇచ్చారు. ఆమె కోరిక మేరకు అతని వద్ద ఉన్న మాయాకత్తిని కూడా తీసేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం ఆ గుడిసెలో వ్యాపారి శరీరం ముక్కలుగా చెల్లాచెదురుగా పడి ఉంది. నీలి తన పగ తీర్చుకుని అదృశ్యమైంది. కాని అసలైన భయానక ఘట్టం అప్పుడే మొదలైంది. తాము ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయినందుకు ఆ 70 మంది గ్రామ పెద్దలు అవమానంతో, అపరాధ భావనతో కుమిలిపోయారు. తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి వారు ఒక పెద్ద చితిని పేర్చి ఒకరి తరువాత ఒకరు ఆ అగ్నిలోకి దూకి ఆత్మాహుతి చేసుకున్నారు. నీలి యొక్క వ్యక్తిగత పగ ఒక సామూహిక విపత్తుకు దారితీసింది. ఈ కథ కేవలం ఒక Deyyam కథ కాదు. ఇది మాట యొక్క పవిత్రత మరియు సామూహిక గౌరవం యొక్క భయంకరమైన విలువ గురించి చెబుతుంది. ఇక్కడ భయం నీలి యొక్క అతీత శక్తిలో కాదు, ఆ పెద్దల సామాజిక నియమావళి యొక్క కఠినమైన, తప్పించుకోలేని తర్కంలో ఉంది. ఈ కథలన్నీ మనకేం చెప్తున్నాయి? పగ, అన్యాయం, మోసం, ఈ చీకటి భావాలు మనుషులను విడిచిపెట్టవని, అవి ఆత్మలుగా, శాపాలుగా, భయానక రూపాలుగా మారి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఈ పల్లెటూరి చీకటిలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మనం వినని కథలు, మనం చూడని భయాలు. ఈ కథల గురించి మీరేమనుకుంటున్నారు? మీ ప్రాంతంలో కూడా ఇలాంటి భయానక జానపద కథలు ఉన్నాయా? మీ అనుభవాలను, మీకు తెలిసిన కథలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. భారతదేశపు మరిన్ని చీకటి రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, మీకు ధైర్యం ఉంటే. <laughs>